స్థానిక జెఎన్ రోడ్‌లో శ్రీ స్వర్ణ దుర్గా 25వ తేదీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఘనంగా జరుగుతున్నాయి. పలువురు నగర ప్రముఖులు, స్థానిక పెద్దలు స్వర్ణ దుర్గ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ప్రతిరోజు ఆలయ మండపం వద్ద ఉదయం, సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు దివ్య ఆశీస్సులతో గత 25 సంవత్సరాలు స్వర్ణ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ ప్రతినిధులు తెలిపారు. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఆలయ ఆవరణలో జ్యోతిర్లింగార్చన కార్యక్రమం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి దీపాలు వెలిగించడంతో ఆలయ దీపకాంతులతో ప్రజ్వరిల్లింది. అనంతరం బుర్రకథ ప్రదర్శించారు. భక్తులు, స్థానికులు బుర్రకథను ఆసక్తిగా తిలకించారు. ప్రతిరోజు అమ్మవారికి ఉదయం, సాయంత్రం కుంకుమ పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. యాళ్ల సురేష్ బాబు, వెన్నెల దీపక్, రేలంగి శ్రీను, రంగా, గేదెల పూర్ణచంద్రరావు, పాలూరి లక్ష్మణ్, పి రాము తదితర కమిటీ సభ్యులు ఉత్సవాల నిర్వహణను పర్యవేక్షణ చేస్తున్నారు.
పురుషోత్తమ.